ఉదయం పూట పనంతా నేనే చేయాలి, మళ్ళీ సాయంత్రమైన తర్వాత కూడా అప్పటి పని నేనే చేయాలి. ఆ మహారాణేమో చూడండి ఎంత హాయిగా వెళ్ళి పడుకుందో. ఈ పనంతా ఏమో నా మీద వదిలేస్తుంది. నేను ఇంటికి ఒక పని మనిషిలా ఉన్నాను. అలా అంటూ వంటగదిలోని సామాన్లన్నీ విసిరేస్తూ వాటిని కడుగుతూ ఉంటుంది. ఆ అంట్ల శబ్దాన్ని విని శోభ అక్కడికి వస్తుంది. తన చిన్న కోడలి కోపాన్ని చూసి తనతో ఇలా అంటుంది.
అరే చిన్న కోడలా, ఏమైంది? గిన్నెలన్నీ విరగ్గొట్టేస్తావా ఏంటి? అయినా అసలు అంత కోపంగా ఎందుకున్నావు? కోపమంతా ఈ అంట్ల మీదే చూపిస్తున్నావు.
అత్తమ్మా, నిజానికైతే నాకు ఈ గిన్నెలన్నీ విరక్కొట్టాలనే ఉంది. నాకు ఇంట్లో ఉదయాన్నే పనుంటుంది, అలానే రాత్రి కూడా పని నేనే చేయాలి. నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఆ మహారాణి గారు పనిలో సాయం కాదు కదా, కనీసం వంటగదికి రావటం కూడా మానేశారు. నేనేమైనా ఇంటికి పని మనిషినా ఏంటి?
అరే కోడలి పిల్ల, ఎందుకని అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నిన్నేదైనా విషయం ఇబ్బంది పెడుతుంది అంటే అది నాతో చెప్పు. సరేలే, రేపు నేను ఉదయమే పెద్ద కోడలతో మాట్లాడతాను. ప్రస్తుతానికైతే ఈ అంట్లు తోమి వెళ్ళిపో నువ్వు. కానీ దయచేసి నీ పిచ్చి కోపం మా గిన్నెల మీద చూపించకమ్మా.
అలా చెప్పి శోభ పడుకోవటానికని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంక పాపం రీటా ఏమో ఆ రాత్రి అంట్లన్నీ కడిగి అప్పుడు పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం లేవగానే అందరూ వచ్చి రీటాకి పనులు చెప్పడం మొదలు పెట్టేస్తారు.
అరే రీటా, నువ్వు రోజంతా ఏం చేస్తావు? కనీసం నువ్వు నా బట్టలు కూడా ఇస్త్రీ చేసి ఉంచటం లేదు. నాకు ఆఫీస్కి ఎంత లేట్ అయిపోతుందో చూడు. అదీ కాక కనీసం నాకు బ్రేక్ఫాస్ట్ అయినా చేయలేదు. నాకు నీ మీద ఎంత కోపం వస్తుందంటే.
నేను కూడా మనిషినేనండి, నేనేం మషీన్ని కాదు. నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి పని మీద పని చేస్తూనే ఉన్నాను. కానీ ఈ రోజు నుంచి ఇంకా నా వల్ల కాదు. మీరు ఆకలితో వెళ్తానన్నా లేదా వంట మీరే చేసుకుంటానన్నా మీ ఇష్టం. రీటా ఇంట్లో వాళ్ల మాటలు అస్సలు భరించలేకపోతుంది. అంతటితో కోపంగా కిందకి తన అత్తమ్మ దగ్గరికి వెళ్తుంది. అలా తను కిందకి రాగానే తన తోటి కోడలు ప్రీతి తనతో ఇలా అంటుంది. రీటా, అసలు ఇంటి బాధ్యతలు చూసుకోవడం వచ్చా నీకు? ఇప్పటి వరకు ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అవ్వలేదా? మా ఆయన చూడు, పాపం బ్రేక్ఫాస్ట్ తినకుండానే వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు మా ఆయన ఇలా తినకుండా వెళ్ళటం ఇదే మొదటిసారి తెలుసా నీకు? అక్క, కేవలం బావగారు మాత్రమే ఖాళీ కడుపుతో వెళ్ళలేదు, మా ఆయన కూడా వెళ్తున్నారు. ఒకవేళ నీకంత బాధగా ఉంటే ముందుగానే లేచి ఎందుకని నువ్వు అందరి కోసం బ్రేక్ఫాస్ట్ చేయలేదు? నువ్వింట్లో ఒక్క పని కూడా సాయం చేయవు. అదే కాక నా మీదే విరుచుకుపడుతున్నావు. ఏదో నన్ను డబ్బులిచ్చి కిరాయికి తెచ్చుకున్నట్టుగా మాట్లాడతావు. అత్తమ్మా, మీరు నాతో అన్నారు కదా ఉదయాన్నే నిర్ణయం తీసుకుంటానని. ఇంకిప్పుడు చెప్పండి మీ నిర్ణయం. ఏ పూట వంటగదిలో పని ఎవరు చేయాలో అన్నది. నా వల్ల కాదు ఇంక పని చేయటం.
చిన్న కోడలా, కొంచెం శాంతించు. నేను మీ ఇద్దరికీ వంటగదిని పంచుతున్నాను. పెద్ద కోడలా, నువ్వు రోజంతా కూడా ఏ పని చేయడం లేదు. చిన్న కోడలు ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంటి మొత్తంలో నువ్వే లేటుగా లెగుస్తున్నావు. అందుకే ఉదయం పూట వంటగది పని నువ్వు చూసుకోవాలి. రాత్రిపూట వంటగది పని నీకు అప్పగిస్తున్నాను.
అక్కా, విన్నావా నువ్వు? ఉదయం పూట పనేమో నీది వంటగదిలో, ఇప్పుడు నువ్వు పని చెయ్యు. నేను వెళ్తున్నాను రెస్ట్ తీసుకోవటానికి, రాత్రి పనికి వస్తాను. కానీ అత్తమ్మ, ఇది చాలా తప్పు తెలుసా? రీటా ఇంటికి రాకముందు ఇంట్లో పని మొత్తం నేను ఒక్కదాన్నే చేసేదాన్ని. ఇప్పుడు తను వచ్చాక కూడా నేనే చేయాలా? ఇంకా తోటి కోడలు వచ్చిన లాభమేముంది?
కోడలి పిల్ల, నేను ఖచ్చితంగా కరెక్ట్ డెసిషనే తీసుకున్నాను. ఎందుకంటే చిన్న కోడలికి ఇంకో తోటి కోడలు వచ్చినా సరే తనకి కూడా ఏ లాభం ఉండదు. అదీ కాక నువ్వు పెద్ద కోడలి హోదాలో ఇప్పటికే అన్ని సుఖాలు అనుభవించావు.
అలా చెప్పి శోభ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ శోభ తీసుకున్న నిర్ణయం ప్రీతికి అస్సలు నచ్చదు. కోపంగా వంటగదిలోకి వెళ్లి పని చేసుకుంటూ ఇలా అంటూ ఉంటుంది. అయితే నిన్న కాక మొన్న వచ్చిన అమ్మాయి నా మీద పెత్తనం చేయిస్తుందా? హా, ఈ ఇల్లాలు రాత్రిపూట వంటగదిలోకి వచ్చి ఈ పనంతా ఎలా పూర్తి చేస్తుందో నేను కూడా చూస్తాను. అలా ఇప్పుడు ప్రీతి ఏమో ఎలా అయినా రీటాని ఇబ్బంది పెట్టాలని డిసైడ్ అవుతుంది. అందుకనే ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసినప్పటి నుంచి మధ్యాహ్నం భోజనం వరకు కూడా అయిన అంట్లన్నీ కడక్కుండా ఉంచేస్తుంది. అలానే వంటగదంతా కూడా చెత్త చెత్తగా చేస్తుంది. ఇంకా రాత్రికి రీటా ఏమో వంటగదిలోకి వచ్చి చూసి ఇలా అనుకుంటుంది. ఓరి భగవంతుడా, ఇదంతా ఏంటి? అక్క తన ఉదయం పూట వంటగది పని చేసిందా లేక రాత్రి వంటగదిలోకి నాకు పని ఎక్కువ పెంచి పెట్టిందా? వంటగదంతా నాశనం చేసింది. ఇప్పుడు నేను ముందు వంట చేయాలా లేక వంటగదిని శుభ్రం చేస్తూ ఉండాలా? చూడు రీటా, నాతో గొడవ పడడం వల్ల ఏ లాభం ఉండదు. ఎందుకంటే నేను నా పనిని సరిగ్గానే చేశాను. రాత్రిపూట వంటగది పని నీకు దొరికింది. అందుకనే నీ పన్ను సైలెంట్గా చేసుకున్నావు అనుకో, నీకే మంచిది. పని దొంగలాగా వేరే వాళ్ల మీద వదలకు, పిచ్చి వేషాలు అస్సలు వేయకు నా దగ్గర. హ! పాపం రీటా ఇంకిప్పుడేం మాట్లాడలేకపోతుంది కూడా. అందుకనే తన ముఖం మార్చుకుని ముందు వంటగదిని శుభ్రం చేస్తుంది. ఆ తర్వాత అంట్లు తోముతుంది. ఆ తర్వాత వంట చేస్తుంది. ఆ తర్వాత అందరూ భోజనం చేసి ఎవరి గదులకు వాళ్లు పడుకోవటానికి వెళ్లిపోతారు. కానీ పాపం రీటా మాత్రం ఉన్న అంట్లన్నీ కడిగి వంటగదిని పూర్తిగా శుభ్రం చేసి అప్పుడు పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే ప్రీతి లేచి చూసేసరికి వంటగదంతా నీట్గా ఉంటుంది. అది చూసి ప్రీతి తనలో తానిలా అనుకుంటుంది, అరే వా, వంటగదంతా అద్దంలా మెరుస్తుందే. కానీ ఈరోజు ఎందుకో నాకు వంట చేయాలని అస్సలు మూడ్లేదు. సరే ఒక పని చేద్దాం, ఎలాగోలా నా చెల్లి రీటాకిచ్చేద్దాంలే. అప్పుడు ప్రీతి పని నుంచి తప్పించుకోవడానికని వెళ్లి తన మంచం మీద పడుకుని చేతి కింద ఒక ఉల్లిపాయను పెట్టేసుకుంటుంది. అలా ఒక గంట గడిచేసరికి తనకి జ్వరం రావటం స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా బ్రేక్ఫాస్ట్ కోసమని టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో ప్రీతి కావాలనే బాలేనట్టు నటించి మెల్లగా కిందకి వచ్చి ఇలా అంటుంది, మీరందరూ నన్ను క్షమించాలి, నేను మీకోసం బ్రేక్ఫాస్ట్ని చేయలేకపోయాను. ఎందుకంటే నేను అస్సలు నుంచోలేకపోతున్నాను. కానీ మరేం పర్వాలేదులే, ఉదయం పూట వంటగది పనంతా నాదే కదా, ఎలాగో ఒకలాగా నేనే చేస్తాను.
రీటా, నువ్వు అలా కామ్గా నించున్నావేంటి? వదినకు ఆరోగ్యం బాగోలేదని చెప్తుంది కదా, ఈ ఒక్కరోజు నువ్వు బ్రేక్ఫాస్ట్ చేస్తే ఏమవుతుంది చెప్పు.
రీటా తల్లి, మీ అక్క పరిస్థితిని అర్థం చేసుకో. ఒకవేళ రేపు నీ ఆరోగ్యం కూడా బాగలేదు అంటే నీ తోటికోడలైన అక్కనే కదా నీ పని కూడా చేసి పెడుతుంది. వెళ్ళి కొంచెం ఆ వంట చేసేయమ్మా, అందరూ వెయిట్ చేస్తున్నారు.
అంతా నాటకం, కావాలని అక్క బాలేదు అని డ్రామా చేస్తుంది. కానీ మరేం పర్లేదు, అక్క పని ఈ ఒక్కరోజేగా చేస్తాను, రేపటి నుంచి తన పని తానే చేసుకోవాలి. అప్పుడు రీటా ముఖం మార్చుకుని వంటగదిలోకి వెళ్లి అందరి కోసం బ్రేక్ఫాస్ట్ ని తయారు చేస్తుంది. ప్రీతి ఏమో ప్రతిరోజు ఏదో ఒక నాటకం వేస్తూ పని మొత్తం రీటా మీద తోసేసేది. పాపం రీటా ఏమో తన రాత్రిపూట పని చేసేది, అలానే ఉదయం కూడా పనిచేసేది. అలా కాలంతో పాటు ప్రీతి నాటకాలు కూడా బాగా ఎక్కువైపోయాయి. అలా ఒక రోజున, అత్తమ్మ, నాకు అనిపిస్తుంది నా చెయ్యి కాస్త బెనికినట్టుగా ఉందని. నిన్నటి నుంచి నేను ఏ పని చేయలేకపోతున్నాను. బట్టలు ఉతకడం వల్ల చూడండి నా చెయ్యి ఎలా అయిపోయిందో. ఇంకిప్పుడు వంటగది పనంతా ఎలా చేయను?
పెద్ద కోడలా, నువ్వు జాగ్రత్త, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకో. వంటగది సంగతి చిన్న కోడలు చూసుకుంటుందిలే.
కానీ అత్తమ్మ, నా వంతు కేవలం రాత్రిపూట పనే కదా. ఆ ఒక్క పనే కాక ఈ మధ్య అంతా అక్క పని నేనే చేస్తున్నాను. ఒక పని చేయండి, రాత్రిపూట వంటగది పని అక్కకిచ్చేయండి. ఎందుకంటే తన ఈ మధ్య ఎలాగో ఏం చేయట్లేదు కదా.
చిన్న కోడలా, నువ్వు మరీ చిన్నపిల్లలాగా గొడవ చేయకు. నీది కేవలం రాత్రిపూట వంట పని మాత్రమే. కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పూర్తి పని పెద్ద కోడలే కదా చేస్తుంది. ఇందులో ఎందుకు నాటకాలు వేస్తున్నావు? అరే, ఒకవేళ రేపు నీ ఆరోగ్యం బాగలేదు అంటే, లేదా నీకు నీరసంగా ఉంది అంటే పెద్ద కోడలే కదా ఉదయం నుంచి రాత్రి వరకు అన్ని పనులు చూసుకోవాలి. ఎందుకని అలా మాట్లాడుతున్నావు నువ్వు?
అలా శోభ రీటాని గట్టిగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదంతా చూస్తున్న ప్రీతి లోపల బాగా మురిసిపోతూ ఉంటుంది. కానీ రీటా తన అక్క నవ్వటం చూసేస్తుంది. అప్పుడు రీటాకి పూర్తిగా అర్థమవుతుంది ప్రీతి చేస్తుందంతా నాటకం అని. నేను ఇన్ని రోజులు చాలా నిజాయితీగా మంచిగా ఉన్నాను. ఇంకా అక్క నువ్వేమో చాలా తెలివితేటలు చూపించావు. ఇంకా ఇప్పుడు నీ వంతు, నువ్వు చూసుకుంటావు రాత్రిపూట వంట సంగతి. అప్పుడు నేను కూడా నీలాగే రోజంతటి గిన్నెలు అన్నీ వదిలేస్తాను, వంటగదంతా చండాలం చేసి పెడతానులే. అలా చెప్పి రీటా ఆ రోజు పనంతా కూడా చేసేస్తుంది. అలానే రాత్రి అయ్యేసరికి కావాలనే మెట్ల మీద నుంచి పడిపోయినట్టుగా నటిస్తుంది. అంతటితో ఇంట్లో వాళ్ళంతా రీటా దగ్గరికి వస్తారు.
ఏమైంది రీటా, నువ్వు బాగానే ఉన్నావు కదా? అయినా మెట్ల మీద నుంచి ఎలా పడ్డావు?
నాకు తెలియదండి, ఎవరో కావాలని మెట్ల మీద నీళ్లు వేసి నన్ను పడేశారు అనిపిస్తుంది నాకు. నేను కేవలం బట్టలు తీసుకొని వస్తున్నాను, సడన్ గా నా కాలు జారిపోయింది. ఇప్పుడు కనీసం లెగలేకపోతున్నాను. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నా కాలు విరిగిపోయినట్టుగా ఉంది. ఇంక నేను ఇప్పుడు ఇంట్లో ఏ పని కూడా చేయలేనండి. నేను చేసే రాత్రిపూట వంటగది పని ఇప్పుడు ఎవరు చేస్తారు? వంటగదేమో చండాలంగా ఉంది. అక్క, నేను మా ఆయనతో కలిసి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొస్తాను. అప్పటి వరకు ఈ ఒక్క రోజుకి వంటగది పన్ను చూసుకుంటావా? అలాగే రాత్రి పని కూడా ప్లీజ్.
ఎందుకు చూసుకోదు రీటా? ప్రీతికి బాలేనప్పుడు ఉదయం నుండి రాత్రి వరకు ఆ పనంతా నువ్వే కదా చేశావు. ఇప్పుడు ప్రీతి కూడా అలానే చేస్తుంది. ప్రీతి, వెళ్ళు, వెళ్ళి వంట పని అంతా చూడు.
నాన్న విక్రమ్, మీరు జాగ్రత్తగా హాస్పిటల్కి వెళ్ళిరండి.
ఏంటి, రాత్రిపూట వంటగది పని కూడా ఇప్పుడు నేనే చేయాలా? ఎందుకు అత్తమ్మా, రాత్రిపూట పనంతా కూడా రీటా గది చేసుకోవాలి.
ఏంటి పెద్ద కోడలా అంతలా భయపడుతున్నావు? నేనేదో నీకు ఈ పూర్తి మహల్ శుభ్రం చేయమన్నట్టు. అలానే మర్చిపోకు, నీకు ఒంట్లో బాలేదు అన్నప్పుడు చిన్న కోడలే కదా ఇంట్లో అన్ని పనులు చూసుకుంది. ఉదయము ఇంకా రాత్రి కూడా తానే చేసుకునేది.
ఇప్పుడుంటుందిలే అసలు పండగ. అక్క తను చేసిన చెత్తంతా ఇప్పుడు తనే శుభ్రం చేస్తుంది. అలానే పూర్తి రోజంతా కూడా పనిచేస్తుందిగా, ఇప్పుడు బాగుంటుంది. ఈ రీటా కూడా ఇప్పుడే తన కాలు విరగాల? నేను అన్ని రోజుల కంటే ఈ రోజే ఎక్కువ చెత్త చేశాను ఆ వంటగదిని. ఇప్పుడు ఇదంతా నేను ఒక్కదాన్నే క్లీన్ చేయాలి. అది కాక ఈరోజు పనంతా కూడా నేనే చేయాలి. వాళ్ళంతా ఏమో హ్యాపీగా పడుకుంటారు. భగవంతుడా, ఎందుకయ్యా ఈ వంటగది పని నాకు వచ్చేలా చేశావు? ఈ విధంగా రీటా కూడా ప్రీతిని ఒక ఆట ఆడుకుంటుంది. కాలు విరిగింది అనే నాటకం చేసి 6 నెలల పాటు బెడ్ రెస్ట్ అని చెప్పి పడుకునే ఉంటుంది. ఇంకా పాపం ప్రీతి చేసిన నాటకాలన్నిటికీ కూడా ఇప్పుడు అనుభవిస్తుంది.
శారదాదేవి తన భర్త మరియు కూతురు రూపాతో కలిసి మంగళాపురం అనే ఊర్లో ఉండేది. ఆమె కొడుకు దినేష్ గుజరాత్లో ఉద్యోగం చేసేవాడు. అక్కడే అతను శాంతి అనే ఒక గుజరాతీ అమ్మాయిని ఇష్టపడతాడు. మెల్లమెల్లగా మాటలు కలిసి వారి మధ్య మంచి స్నేహం కూడా బలపడింది. ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఇద్దరూ ఎలాగోలా వాళ్ల పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకుంటారు. ఆ తర్వాత దినేష్ శాంతిని పెళ్లి చేసుకుని అతని ఇంటికి తీసుకొస్తాడు. శాంతి, ఈరోజు నువ్విక్కడ మొదటిసారి వంట చెయ్యబోతున్నావు. అందరికీ రుచికరంగా వండి పెట్టమ్మా. సరే అత్తయ్య, కానీ నేను మీ అందరి కోసం ఏం వండను? నాకు తెలియదు కదా మీ అందరికీ ఏం నచ్చుతుందో అని. కోడలా, మేమంతా శుద్ధమైన శాకాహారులం. శాకాహారంలో నువ్వేం చేసినా పర్వాలేదు. నీకు ఏది బాగా వండటం వచ్చో అదే చెయ్యు. సరే అత్తయ్య, మీ అందరి కోసం నేను ఈరోజు స్పెషల్ గుజరాతీ వంటకం చేస్తాను. అయినా నేనెప్పుడూ గుజరాతీ వంటలే చేసేదాన్ని, అందుకే నాకు గుజరాతీ వంటలు బాగా వచ్చత్తయ్యా. అరే వా వదినా, అయితే ఈరోజు భోజనం చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే మేమింతవరకు గుజరాతీ వంటలే తినలేదు. నువ్వు వండే గుజరాతీ డిషెస్ తినడానికి నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను వదినా. నువ్వు వెళ్ళి తొందరగా టేస్టీ టేస్టీ గుజరాతీ డిషెస్ చేసి వదినా. నేనింకా అస్సలు వెయిట్ చేయలేను, త్వరగా తినాలి వదినా. అరే అరే, వెయిట్ చెయ్యు, నేనిప్పుడే మీ అందరి కోసం టేస్టీ టేస్టీ వంటలు చేసి తీసుకొస్తాను. శాంతి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఓ పని చేస్తాను, నేను డోక్లా, దాల్ కిచిడి ఇంకా జిలేబీలు చేస్తాను. ఎలాగైనా మా ఊర్లో జిలేబీలు చాలా ఫేమస్ కదా, అవైతే అందరికీ తప్పకుండా నచ్చుతాయి. శాంతి ఒకే ఒక్క గంటలో వంటంతా రెడీ చేసేస్తుంది.
కోడలు పిల్ల, తొందరగా భోజనం టేబుల్పై పెట్టు. ఇంత మంచి గుమగుమలొస్తున్నాయి, నేను ఆగలేకపోతున్నాను. ఇదిగో తీసుకొస్తున్నాను అత్తయ్య. నేను మీ అందరి కోసం ఢోక్లా, కిచిడి ఇంకా జిలేబీలు కూడా చేశాను. మా అమ్మా నాన్నలకి నా చేతి జిలేబీలు చాలా ఇష్టం. ఇంకా ఢోక్లా తినడం మొదలు పెట్టారంటే తింటూనే ఉంటారత్తయ్యా. నీకు నువ్వే పొగిడేసుకుంటున్నావా వదినా? నీ వంట రుచి ఎలా ఉందో మేం తిన్నాక చెప్పగలము. వంటల గుమగుమలైతే అద్దరిపోయాయనుకో. ఆహా!
అరే, గుమగుమలే కాదు, రుచి కూడా చాలా బాగుంటుంది. నాకైతే శాంతి చేతి వంట చాలా ఇష్టం. సరే శాంతి, త్వరగా వడ్డించు అందరికీ.
శాంతి అందరికీ భోజనం వడ్డిస్తుంది. అందరూ భోంచేస్తారు. వాళ్ళందరికీ ఆ వంట రుచి వేరేలా అనిపిస్తుంది. కోడలా, నువ్విందులో పసుపు వేయలేదా? పకోడీలు కూడా చెయ్యలేదు? అరే, పసుపు పకోడీలు వదులమ్మా. వదినా, నువ్విందులో పంచదార ఎందుకేశావు? ఇది మామూలు కిచిడి కాదు, గుజరాతీ కిచిడి. ఇలాగే చేస్తారు. ఇది పొట్టలో చాలా తేలిగ్గా ఉంటుంది. అందుకే ఎవ్వరైనా అనారోగ్యంగా ఉంటే ఈ గుజరాతీ కిచిడీనే తింటారు. నేనైతే మా ఇంట్లో 2 రోజులకు ఒకసారైనా కిచిడీని చేస్తాను. అందరికీ చాలా ఇష్టం.
సరే గాని ఈ పసుపుగా ఉన్నది ఏంటి?
అరే నాన్నా, ఇది ఢోక్లా. నాకొక గుజరాతీ ఫ్రెండ్ ఉందిగా, వాళ్ళమ్మ కూడా చాలాసార్లు మా అందరి కోసం ఢోక్లా చేసి పంపుతుంది. అది తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా మంచిది నాన్న. మీకు పంటి నొప్పి కదా, ఈ ఢోక్లా చాలా సాఫ్ట్గా ఉంటుంది నాన్న.
సరే అయితే ఒకసారి తిని చూస్తాను. కోడలి పిల్ల, ఈరోజు జిలేబీలు చేసి నువ్వు నా మనసు గెలిచావమ్మా. నేనెప్పుడు జిలేబీలు చేయమన్నా మీ అత్తగారు హల్వానే చేసి తీసుకొస్తుంది. పైగా రెండూ ఒకటే అంటుందమ్మా.
కాకపోతే ఏంటి మరి? నిజమేగా చెప్పేది. తేడా ఏముందని రెండింట్లో? అన్ని స్వీట్సు ఒకేలా ఉంటాయి. ఇక మన ఇంటికి కోడలొచ్చిందిగా, తనకి వంట కూడా వచ్చు. మీకు ఎప్పుడు జిలేబీలు తినాలనిపించినా కోడలి పిల్లకి చెప్పండి, చేసి పెడుతుంది. అవును మావయ్య, మీకు జిలేబీలు ఎప్పుడు తినాలనిపించినా నాకు చెప్పండి, నేను చేసి పెడతాను. మోహన్ తాల్, మూంగ్ దాల్ కా ఖీర్, బేసిన్ బర్ఫీలు అన్నీ వచ్చు మావయ్య నాకు, నేను చేసి పెడతాగా మీకోసం. అందరూ భోజనం చేస్తారు. రుచి ఒకేలా అనిపించినా కలిసి తినడం అందరూ సంతోషపడతారు. సాయంత్రం అందరి కోసం శాంతి టీ టిఫిన్ చేసి తీసుకొస్తుంది. అప్పుడు అత్తగారు, అరే టీతో పాటు ఇదేం చేశావు కోడలా? ఇలాంటిది నేనెప్పుడూ చూడలేదు, ఏంటిది?
కీచియో. కీచియో? ఏం కీచో కోడలా? కీచో కాదత్తయ్య, కీచియో. ఈ డిష్ పేరు కీచియో.
కీచియో? ఇదేం విచిత్రమైన పేరు. ఎలా ఉందో తెలుసా? ఎవరో కీచో కీచో అన్నట్టుంది.
అవునుదినా, మరి ఇదేంటి? ఇదా, ఇది టీతో తినడానికి గుగ్రా చేశాను.
ఏం చేసింది?
అరే, ఇప్పుడే చెప్పిందిగా గాగ్రా చేసిందని. గాగ్రా. అరేరే, గాగ్రా కాదత్తయ్యా, గుగ్రా గుగ్రా. ఇది తినడానికి తీయగా ఉంటుంది, కానీ టీతో తినడానికి చాలా రుచిగా ఉంటుంది. మీరొకసారి తిని చూడండి. అందరూ టీతో పాటు కీచియో ఇంకా గుగ్రా తింటారు. ముందు అందరూ కలిసి కీచియోని లొట్టలేసుకుని తింటారు. ఆ తర్వాత ఒక్కొక్కరు గుగ్రాని 2, 5, 10, 15 ఇలా మొత్తం అన్నీ లాగించేస్తారు.
ఆహా, ఈ కీచియో ఇంకా గుగ్రా తిని మజా వచ్చింది. చాలా బాగుందమ్మా. ఇంకొంచెం ఎక్కువ చేయమ్మా. ఇప్పటి నుంచి నేను ఎన్నిసార్లు టీ తాగినా గుగ్రానే తింటాను.
అరే, గాగ్రా కాదు నాన్నా, గుగ్రా. ఇలానే ప్రతిరోజు శాంతి తన అత్తారింట్లో మంచి మంచి గుజరాతీ వంటలు వండిపెట్టేది. తను ఏ డిష్ చేసినా మళ్లీ కొద్ది రోజుల వరకు రిపీట్ చేసేదే కాదు, వెరైటీలు వండి పెట్టేది. నాకీరోజు ఏమీ అర్థం కావట్లేదు, అందరికోసం ఏం చేసి పెట్టను? హా, ఒక పని చేస్తాను, డాల్ డోక్లా చేస్తాను. ఇక్కడికొచ్చాక ఒక్కసారి కూడా అది చేయలేదు. చేసి పెడితే అందరికీ చాలా నచ్చుతుంది. ఇంకా పాత్రతో పాటు ధనియాల చట్నీ కూడా చేస్తాను. ఇంకా యాపిల్ టమాటా కూర చేస్తాను. శాంతి అందరి కోసం వంట చేసి పెడుతుంది. అప్పుడే తనకి భర్త నుండి ఫోన్ వస్తుంది.
హలో శాంతి, విను, ప్రతిరోజు నువ్వు రకరకాల వంటలు చేస్తావు కదా, అలానే ఈరోజు కూడా మంచి మంచి వెరైటీలు చెయ్యి. ఎందుకంటే మా బాస్ ఈరోజు డిన్నర్కి మన ఇంటికి వస్తున్నారు. అన్నీ వండిపెట్టు, దాని ప్రకారం వంట చెయ్యి, సరేనా?
ఓరి దేవుడా, ఈరోజు నేను స్వీట్ చెయ్యడమే మర్చిపోయానండి. కానీ మీరేం కంగారు పడకండి, మిగతాదంతా వంట రెడీగానే ఉంది. మీరు మీ బాస్తో ఇంటికొచ్చేలోపు నేను స్వీట్గా మోహన్ తాల్ చేసేస్తాను. మీ బాస్కి చాలా నచ్చుతుందండి. శాంతి అందరి కోసం రకరకాల వంటలు చేసి పెడుతుంది. కాసేపటికి దినేష్ తన బాస్తో కలిసి ఇంటికొస్తాడు.
అరే వా దినేష్, మీ ఇంట్లో వంటల గుమగుమలు అదిరిపోతున్నాయి. నీ భార్య నా కోసం చాలా స్పెషల్స్ వండినట్టుంది.
మా కోడలు ప్రతిరోజు మా కోసం స్పెషల్ వంటలు చేస్తుంది. ఎప్పుడైతే తను మా ఇంట్లో అడుగు పెట్టిందో అప్పటి నుండి మా ఇంట్లో పండగే పండగ.
<laughs> మీరు ఒక్కసారి శాంతి చేతి వంట రుచి చూశారంటే లొట్టలేసుకొని తినాల్సిందే. అవునా, అలాగా? ఇంకా ఆలస్యం ఎందుకు, డిన్నర్ పెట్టించోయ్, నాకు చాలా ఆకలిగా ఉంది. సరే సార్.
దినేష్ కిచెన్లోకి వెళ్తాడు.
శాంతి, బాస్ నీ చేతి వంట రుచి చూడడానికి చాలా ఎదురు చూస్తున్నారు. త్వరగా టేబుల్ పైన వడ్డించు.
అరే ఉండండి, చాలా రకాలు వండాను. మీరు ఒక పని చేయండి, ఈ దాల్ డోక్లా ఇంకా యాపిల్ టమాటా కూర టేబుల్పై పెట్టండి. ఇంతలో నేను మిగతావి తీసుకొస్తాను. శాంతి అన్ని వడ్డించి టేబుల్పై పెడుతుంది. దినేష్ వాళ్ళ బాస్ కూడా గుజరాతీ వంటలు మొదటిసారి చూడటం, అందుకే ఆయనకు కూడా అర్థం కావడం లేదు శాంతి తన కోసం ఏమేం చేసిందా అని.
భోజనం చాలా గుమగుమలాడుతుంది, కానీ ఒక్క విషయం అర్థం కావట్లేదు. నీ భార్య నా కోసం ఏం వండిందో. ఇన్ని రకాలు నేనెప్పుడూ చూడనేలేదు. ఇంతకుముందు మేం కూడా ఎప్పుడూ చూడలేదు సార్. శాంతి డిషెస్ అన్నీ మా కోసం కూడా మొదటిసారే వండింది. ఏది ఏమైనా సార్, శాంతి రోజు రకరకాల వంటలు చేస్తుంది. మేం ప్రతిరోజు కొత్తగా తింటాము.
అందరూ శాంతి చేతి వంట రుచి చూస్తారు. మొదటిసారి దాల్ ఢోక్లా తిని లొట్టలేస్తూ ఉంటారు. ఇంకా శాంతి చేసిన యాపిల్ టమాటా కూర తిని శాంతిని పొగడతలతో ముంచేస్తుంటారు. ఆ తర్వాత బాస్,
అరే వా వా మిసెస్ శాంతి, వంటలు చాలా రుచికరంగా ఉన్నాయి. ఈ దాల్ ఢోక్లా రుచి అయితే చాలా బాగుంది. ఇందులో మీరేసిన నెయ్యి వల్ల దీని రుచి ఇంకా బాగుంది, రెండింతలు పెరిగింది. ఇంకా ఈ పుల్లకూర అబ్బో చెప్పలేం, అసలు ఊహించను కూడా లేము. చాలా అంటే చాలా బాగుందమ్మా.
Thank you sir.
Dinesh, నువ్వు నిజమే చెప్పావయ్యా, నీ భార్యలా ఇంకెవ్వరూ వంట చేయనేలేరు. బా, భోంచేసి ఈరోజు నాకు చాలా తృప్తిగా ఉంది. ఇక బయలుదేర్తా.
అరే సార్, భోజనంలో ఇంకా స్వీట్ తిననే లేదు. 2 నిమిషాలు ఆగండి, నేను ఇప్పుడే మోహన్ థాల్ తీసుకొస్తాను. శాంతి అందరి కోసం తను చేసిన మోహన్ థాల్ తీసుకొస్తుంది. అది ఎంత మృదువుగా రుచిగా ఉందంటే తింటుంటే అందరి నోట్లో కరిగిపోతుంటుంది.
వాహ్ వాహ్, ఇంతకు ముందెప్పుడు ఇంత టేస్టీ స్వీట్ నేను తిన్నేలేదు. తింటుంటే వెన్నలా నోట్లో కరిగిపోతుందనుకో. కొంచెం నా భార్య కోసం ఈ స్వీట్ ప్యాక్ చేసిస్తావా?
అయ్యో తప్పకుండా సార్, ఇప్పుడే నేను మీ భార్య కోసం స్వీట్ ప్యాక్ చేస్తాను. శాంతి బాస్ భార్య కోసం చాలా స్వీట్ ప్యాక్ చేస్తుంది. శాంతి చేసిన ఇంత రుచికరమైన భోజనం తిని ఇంత ఆతిథ్యాన్ని స్వీకరించి దినేష్ బాస్ చాలా సంతోషిస్తాడు. దినేష్కి ప్రమోషన్ కూడా ఇస్తాడు.